Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి నిరుద్యోగులందరికీ కూడా ఇది శుభవార్త లాంటిది. So government of Telangana so group two and group three ఈ డి ఈ యొక్క నోటిఫికేషన్లకు సంబంధించి ఏమైనా మరి వేకెన్సీస్ ఇంకా పెరుగుతాయా అనేటటువంటి రిపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి దానికి సంబంధించి ఒక మెమో అయితే జారీ చేసింది అనమాట. సో అన్ని డిపార్ట్మెంట్లకి, అన్ని శాఖలకి ఈ యొక్క సర్క్యులర్ అనేది సర్క్యులర్ అనేది పంపించడం జరిగింది. సో దీనికి సంబంధించి మరి డీటెయిల్స్ చూద్దాం. వీడియోని తప్పకుండా లైక్ చేసి మన యొక్క ఛానల్ని మరి తప్పకుండా సపోర్ట్ చేయండి. ఇక చూసినట్లయితే government of India so finance department వాళ్ళు సో ఒక మెమో మెమో నెంబర్ కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో డేటెడ్ ఆరు మూడు రెండు వేల ఇరవై నాలుగు రోజున so public services direct recruitment vacancy status report కావాలని చెప్పేసి under group two and group three services report called for regarding అన్నట్లుగా మనకు ఈ మెమో అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో దీంట్లో మరి వచ్చేసి ముఖ్యంగా all the departments of secretariat are hereby requested to submit the latest vacancies position of direct recruitment post available under group two మరియు group three services in addition to the post already permitted vide references second and third seated including the anticipated direct recruitment vacancies for the next year next one year అని చెప్పేసి అన్నారు. అంటే ఇప్పుడున్నటువంటి వేకెన్సీస్ కి మరియు మరి ఇంకా ఏమన్నా మనకు కొత్తగా మరి ఏర్పడేటటువంటి వేకెన్సీస్ అంటే నెక్స్ట్ వన్ ఇయర్ లో రిటైర్మెంట్ మనకు తీసుకోబోతున్నటువంటి వాళ్ళు కూడా ఉంటారు కదా. సో అలాంటి వేకెన్సీస్ ని కూడా సో మరి పరిగణలోకి తీసుకొని మరి అర్జెంట్ మోడ్ ఇక్కడ మోస్ట్ ఇమ్మీడియట్ అన్నట్టుగా మెన్షన్ చేయడం అయితే జరిగిందనమాట. సో అలాంటి వేకెన్సీస్ అన్ని కూడా మరి ఎన్ని ఉంటాయో కంపల్సరీగా ఒక రిపోర్ట్ అయితే ఇవ్వాలి మీరు అర్జెంటుగా అన్నట్టుగా సర్క్యులర్ అయితే మరి జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే కనుక ఇక మనకు దీంట్లో ఇక్కడ చూడండి, proforma for availability of group two and group three D R పోస్టులు అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో దీంట్లో ముఖ్యంగా ఇక్కడ చూడండి, సో క్లాసిఫికేషన్ ఇవ్వాలన్నమాట వాళ్ళు. సో దీంట్లో ఇచ్చినటువంటి ప్రొఫార్మా ప్రకారంగా వాళ్ళు మెన్షన్ ఫిలప్ చేయాలి. So group two and group three పోస్టులు ఎన్ని ఉన్నాయి, నేమ్ ఆఫ్ the post ఏంటి, సో ఓకేనా. So number of D R vacancies as and date ఎన్ని ఉన్నాయి, so anticipated in the next one year లో మరి ఎన్ని వేకెన్సీస్ ఉండబోతున్నాయి. సో ఈ ఐదు కాలంలకి సంబంధించి మనకు క్లియర్ డీటెయిల్స్ వేకెన్సీ పొజిషన్ అయితే ఇవ్వాలి అన్నట్టుగా సర్క్యులర్ అయితే జారీ సర్క్యులర్ అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇది చాలా చాలా మరి మరి నిరుద్యోగులకు శుభవార్త అని చెప్పవచ్చు. సో ప్రతిపక్షాలు అటు తర్వాత నిరుద్యోగులు కూడా చాలా డిసప్పాయింట్ అయిపోయినారు. సో నిరు నిరుద్యోగులు చాలా డిసప్పాయింట్ అయిపోయినారు. ఏమని ఒక్క పోస్టు కూడా పెంచలేదు ఏంటి అని చెప్పేసి మరి ధర్నాలు కూడా చేయడం జరిగింది నిన్న మొన్న మనం చూసాము. సో దీన్ని మరి పరిగణలోకి తీసుకున్నటువంటి గవర్నమెంట్ మరి group two and group three నోటిఫికేషన్లలో మరి వేకెన్సీస్ పెంచేటటువంటి మరి ఈ యొక్క సందర్భం అయితే కనిపిస్తా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో. మరి మీకు ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. ప్రతి కామెంట్కి నేను రిప్లై ఇచ్చే మరి ఆ యొక్క ప్రయత్నం అయితే చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.